ఇక అది ప్రతి ఒక్కదానికి
అప్పుడు నేను సొంతం చొరవ తీసుకుని చేసింది మా హాల్. గవర్నమెంట్ ఒక్క రూపాయి లేదు.
ఎవరిని కూడా వదలదు.
మా అంటే అడిగిన ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు అది చేసుకున్నారు, లేకుంటే కొంత నేను పెట్టగలుగుతున్నా కానీ మొత్తం ప్రభుత్వం సంబంధం లేకుండా చేసి పెట్టాను. ఎందుకంటే అది ఎప్పటికి ఉండాలి ఫంక్షన్ అని చెప్పి. సరే తర్వాత రిజల్ట్ అనుకూలంగా రాకపోతే కల్తీ కదా అట్లా అయిపోయింది. ఇప్పటికైనా చేద్దాం అది ఫంక్షన్ హాల్ కూడా మంచిగా ఇది మారుతాయి కంపౌండ్, అది పెద్ద సమస్య కాదు.
అది ఒక్క కాంపౌండ్ అయితే సార్ చాలా సార్.
ఇవాళ చెప్పి ఒక ఎస్టిమేట్
దాన్ని పెడితే సార్ ఎవరికన్నా లీజుకి ఇచ్చినా ఇంత అమౌంట్ సమకూరుతుంది.
ఎందుకే మీరే నడుపుతుంది, దానిలో ఏదో ఆదాయం వస్తుందని చెప్పాను కాదు, ఆ ఆదాయం కొరకు కాదు కదా.
అది అయితే ఎట్లన్నా అవుతుంది సార్. ఇక రేపు మీ గుడికి మెయింటెనెన్స్ కూడా కష్టమే అవుతుంది సార్ ముందు ముందు. అట్లన్నా
గుడిజా కబ్జా పెడతా అంటే మేమే కదా వచ్చి జెండా పాతి.
అదే సార్, మీరు లేకపోతే ఆడ జెండాలు వాటింది నిలబడి
కాదన్న, ఇప్పుడు గుడిజా కబ్జా పెడతా అని చెప్పిన వాడు ఎవడో లిటిగేషన్ క్రియేట్ చేసిండు, రిజిస్టర్ డాక్యుమెంట్ తయారు చేసుకొని జై హనుమాన్ అని చెప్పాను
ముందు నిలబడి అన్ని
జై హనుమాన్ జై శ్రీరామ్ అంటేనే పరిచయం అయింది.
అందరు పరేషాన్ ఏడు జీవన్ ఏదైనా కొత్త పాట పాడుతున్నా అని చెప్పాను. అవునా?
అప్పటికప్పుడే.
కొత్త పాట పాడుతున్నాడు ఇప్పుడు దేవుని భూములు కాపాడిందంతా మనమేనే. ఇప్పుడు విద్యానగర్ రామాలయం దగ్గర మనమే కాపాడుతున్నాం, ఇక్కడ మనమే కాపాడుతున్నాం. దేవుడు అందరి దేవుడేనే, దేవుడు లేని మనం ఉంటానే. ఈ రాజకీయంగా పొలిటికల్గా వాళ్ళ పార్టీ వాళ్ళది, ఐడియాలజికల్గా వాళ్ళది వాళ్ళకు ఉంటుంది. కానీ అభ్యర్థి పరంగా ఏదో ఈజ్ విద్యా సంస్థ అధినేతగా కొంత విద్యా ప్రోత్సాహానికి తోడ్పడుతున్నాడు, తోడ్పడ్డాడు కదా. ఆయనకి ఎవరైనా ఒక అదొక విద్యా సంస్థ ఆయన ఉపాధి కూడా ఆయనకు కలిగించాలి. ఆయన ఉపాధి కొరకు ఏదైతుందో ఆయన ప్రయత్నం చేసుకోవచ్చు. ఆయన ఉప ఎవరైనా ఎవరి ఉపాధి కోసం వాళ్ళు ప్రయత్నం చేసుకుంటారు. ఆయన ఉపాధి కొరకు ఆయన ప్రయత్నం చేసుకోవడం తప్పు కాదు. కానీ ఆయన ఏ మేరకు సమాజానికి ఉపయోగపడ్డాడు, సమాజానికి ఉపయోగపడ్డా పడలేదు అనేది ప్రధానం. ఏంటి సమాజానికి ఉపయోగపడ్డాడా పడలేదని ప్రధానం. మనం ఆ లెక్కన ఆలోచన చేయాలి. నాగేశ్వరరావు గారు అని చెప్పని అబ్జర్వర్ రాయ నాగేశ్వరరావు గారు అని చెప్పని అది కరెక్ట్గా నమస్తే బాబు, బ్యాడ్మింటన్ ఎక్కడ ఆడతారు? అంత టోటల్ వన్ సైడ్, అసలు అటువంటి ఊపు రాదు మళ్ళీ ఊహించరు కూడా. అని అప్పుడు ఎయిటీన్ ఎన్నిక పోయి ఓడిపోయి ఉండడంతో నైన్టీన్లో అవకాశం రావడము ఇది ప్రతి ఒక్కరు చేతులు దాటేసి చేయి దాటిపోయింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా నాలుగు జోన్లు అయిపోయింది. ఈ నాలుగు జోన్లు డిఫరెంట్ డిఫరెంట్ అయిపోయింది. సిరిసిల్ల రాజన్న ఒకటైంది, బాసర ఒకటైంది, కాళేశ్వరం ఒకటైంది, భద్రాద్రి ఒకటైంది. ఈ జోన్స్ డిఫరెంట్ కావడంతో ఇది మొత్తం ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఒక జోన్ ఉన్న అయిపోతుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఒక జోన్ లేకుండా దాన్ని నాలుగు జోన్లు చేయడంతో ఈ చాలా సమస్య వచ్చి పడింది. టిఫిన్ చేయించున్నావా? ఆఫ్ కోర్స్ లేని వాళ్ళకు ఫోన్ చేసి మనం అది ఉన్న వాళ్ళ దగ్గర పర్సనల్ కలిసే ప్రయత్నం చేయాలి కనుక్కునే అనేది. అంటే you identify కూడా చేయాలి, ఎవరు ఇక్కడ ఉన్నారు, ఎవరు వేరే ప్రాంతాలలో ఉన్నారు. ఇప్పుడు సపోజ్ వేరే ప్రాంతాలలో ఉన్నారు అనుకోండి, వాడు ఇక్కడ ఏ గ్రామంలో ఉన్నారు, ఏ టౌన్లో ఉన్నారు, మరి ఆ పోలింగ్ నాకు ఏదైతుందో వారు రావడానికి ఏ విధంగా రాగలుగుతారు, మనమైతే వాళ్ళను మోటివేట్ చేయాలి కదా, వచ్చి ఓటేయాలని చెప్పాలి. ఓ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బయట ఉంటారు లేదా? పిల్లల చదువులో కొరకు పోతుంటారు, అంతా రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు. రిటైర్డ్ ఎంప్లాయీస్ ఏమో ఎక్కువ బయట ఉంటున్నారు. But otherwise in service candidates ఇంకా లోకల్ బిజినెస్ ఆ పరంగా కానీ పొలిటికల్ కానీ ఇంక ఇక్కడ ఉన్నారు. దా మోహన్ ఎక్స్ కార్పొరేట్
నిన్న బోగడు మా వార్డు కాడ క్యాన్వాసింగ్ చేసిరండి, వాళ్ళంతా వేసారు. నిన్న రైతు వాళ్ళ తిరిగి.
టౌన్లో అయితే కవర్ చేస్తున్నారు. అంటే అంటే ఇప్పుడు గ్రామాలలో ఓటర్ ఐడెంటిఫికేషన్ సులువే. ఆ ఊళ్ళో ఒక యాభై ఓట్లున్నా వంద ఓట్లున్నా ఆ ఊళ్ళో మన కార్యకర్తలు ఎవరున్న వాళ్ళకి అందరికీ గుర్తుపడతారు, ఈజీ, పెద్ద ఇబ్బంది కాదు. టౌన్ ఎవరికి ఏదైతుందో కొద్దిగా ఈ గుర్తించడం అనేది స్ట్రెయిన్ తీసుకోవాలి.